నకోడా జ్యువెలర్స్ ఇది మనకు అందుబాటులోనే యూసఫ్గూడలో రహమత్ నగర్లో ఉంది. మేము ఏ గిఫ్ట్ కొన్నా సరే ఇక్కడే కొంటాం అనమాట. ఇప్పుడు ఒక ఫంక్షన్ ఉందన్నమాట. ఆ ఫంక్షన్కి వెళ్ళడానికి ఇక్కడి నుంచి గిఫ్ట్ కొనుక్కొని వచ్చాం. మేము ఎక్కడ కొన్నా కూడా చిన్నదైనా పెద్దదైనా వెండైనా బంగారం అయినా కూడా ఇక్కడే తీసుకుంటాం గిఫ్ట్లు. గిఫ్ట్లనే కాదు, ఇంట్లో అవసరమైనా కూడా ఇక్కడే కొంటూ ఉంటాం అనమాట. చాలా ఇష్టం నాకు ఆ షాప్ అంటే, గోల్డ్ షాప్. రీజనబుల్ రేట్లు ప్లస్ గోల్డ్ కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడే తీసుకుంటూ ఉంటాం. మీకు ఆ షాప్ అంతా నేను ఒకసారి వీడియో తీసి పెడతాను. ఆ షాప్ మొత్తం కూడా పర్మిషన్ ఇస్తారు మనకు వాళ్ళు, అది కూడా వీడియో తీసి పెడతాను. ప్రజెంట్ అయితే మాత్రం ఇవాళ తెచ్చిన గిఫ్ట్ చూపిద్దాంలే అని చెప్పి చేస్తున్నాను అనమాట జస్ట్. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఎవ్రీ దీపావళికి ఒక గిఫ్ట్ ఇస్తారనమాట మనకి. అందులో కస్టమర్స్ అందరికీ కూడా గిఫ్ట్ ఇస్తారు. ఇది లాస్ట్ ఇయర్ది చిన్న వెండి కాయిన్ అనమాట, సిల్వర్ కాయిన్ ఇచ్చారు. దీనికి భలే చిన్నగా ఉంది కానీ భలే ఉంది ఇది. అలా బీరువాలో పెట్టుకోవడానికి అనమాట. లక్ష్మీదేవిది మన లక్ష్మీ రూపు ఎలా ఉంటుందో అలా సిల్వర్ది అనమాట. ఎవ్రీ దీపావళికి కూడా గిఫ్ట్లు ఇస్తారు. ఒక ఇయర్ ఇది ఇచ్చారనమాట, హాట్ బాక్స్ చిన్నది. ఈ చిన్న హాట్ బాక్స్ ఒక సంవత్సరం. ఇక ఇలాంటి బ్యాగులు అయితే అసలు ఎక్కువ ఉండవు. చిన్న బ్యాగులు పెద్ద బ్యాగులు అన్నీ నాకు కూడా అవన్నీ ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట తీసుకొచ్చి. అలా బ్యాగులు అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి గిఫ్ట్లు. మనకి కొబ్బరి గోరేది, కూరగాయలు కట్ చేసుకునే మిషన్స్ అన్నీ, చాపర్స్ అంటారు కదా అవి ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కటి భలే ఇస్తూ ఉంటారు వాళ్ళు. ఈ సంవత్సరం ఇచ్చిన గిఫ్ట్ ఇది హాట్ బాక్స్ అనమాట. ఈ ఇయర్ ఇది ఇచ్చారు దీపావళికి. ఎవ్రీ దీపావళికి మార్వాడీస్ అంతే కదా, దీపావళి బాగా చేస్తారు కదా వాళ్ళు. సో ఇంకా దీపావళి ప్రతి దీపావళికి వాళ్ళు గిఫ్ట్లు ఇస్తుంటారు. ఇది అనమాట ఈ సంవత్సరం ఇచ్చింది. బాగుంది కదా, కలర్ కూడా భలే ఉంది. చక్కగా గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ భలే వచ్చింది, బాగుంది. ఈ హాట్ బాక్స్ ఇచ్చారనమాట ఈ సంవత్సరం. ఎవ్రీ ఇయర్ కూడా వాళ్ళు ఏదో ఒక గిఫ్ట్లు ఇస్తూనే ఉంటారు. అలా ఈ జ్యువెలరీ షాపు నాకు ఒక ఫేవరెట్ అయిపోయింది అనమాట. ఇక్కడ దగ్గరలో ఉంటుంది, ప్లస్ రీజనబుల్ రేట్లు ఉంటాయి, మనం తెచ్చుకోవడానికి దానికి చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఇదే షాప్కి వెళ్తూ ఉంటాను నేను, గుర్తుపెట్టుకోండి పేరు. మీరు కూడా ఇటు వచ్చినప్పుడు వెళ్ళండి. నేను మొత్తం షాప్ అంతా కూడా ఏమేమి ఉంటాయి ఐటమ్స్ ఏంటి. ఇప్పుడు లైట్ వెయిట్ వచ్చిందని చెప్పి ఒక నెక్లెస్ చూపించాడు అనమాట. 1,50,000 లోపే వచ్చేస్తుంది. ఇప్పుడున్న రేట్లకి మనకి 1,50,000కి నెక్లెస్ రావాలంటే కష్టం కదా. సో లైట్ వెయిట్ అని చెప్పి చూపిస్తున్నారు. అంతా హోమ్ మేడ్ ఉంటుంది, మిషన్ మీదే ఉంటుందన్నమాట. రెండు రకాల జ్యువెలరీ ఉంటుంది అక్కడ, వెండి కానీ బంగారం కానీ అన్ని ఐటమ్స్ భలే ఉంటాయి అసలు. నాకు బాగా ఫేవరెట్ అనమాట ఆ షాపు. ఇంకా ఆ షాప్ మొత్తం కూడా ఒకసారి తీసి పెట్టాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అలాగే అయిపోతుంది. వాళ్ళ ఈ గిఫ్ట్ కోసం వెళ్ళినప్పుడు గుర్తొచ్చిందనమాట. సరే ఒకసారి హింట్ ఇస్తే నెక్స్ట్ మనం వీడియో తీసి పెట్టచ్చులే అని చెప్పేసి ప్రజెంట్ చిన్నగా ఇది ఒక్కటి మాత్రం తీస్తున్నాను అనమాట. తర్వాత షాప్ మొత్తం వీడియో తీసి జ్యువెలరీ ఏముంది అందులో ఏంటి అనేది మొత్తం తీసి పెడతాను.